afternoon, sir uh, so before uh, i start sir uh, i remember always remember sir there is one uh, very big hoarding in the panjagutta and uh, Begumpeta junction sir in 2001 that is about uh, your statement that is day to dream but care to achieve so that is the the vision statement we always carry in our mind sir uh, while working in the government, sir. And uh, with that uh, background, so I would like to present the, the vision uh, action plan for the district Vysar Kadapa, sir. So, VSR Kadapa is a predominantly agriculture, sir, and uh, now the manufacturing is uh, greatly picking up, sir, and services also uh, picking up, sir. So, to have the 15% uh, average uh, annual growth, sir, so we have identified the specific sectors. ట్వంటీ ఫోర్ ఇంటూ వాటర్ సప్లై ఒకటి ఫ్లైఓవర్స్ రెండు మేజర్గా పెట్టాము సార్ ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి ఈ రెండు పెట్టాము సార్ ఇష్యూస్లో సో స్కూల్ సార్ సార్ ఫైవ్ హండ్రెడ్తో వీర్ స్టార్టర్డే ప్రాజెక్ట్ సార్ కెన్ క్లిక్ అన్ వీలర్ మీద క్లిక్ చేస్తారు సార్ అది యాక్చువల్గా ఆర్నబుల్ సీఎం గారు ఫస్ట్ కాన్ఫరెన్స్లో చెప్పారు సార్ ఆ తర్వాత హెచ్ఆర్ మినిస్టర్ గారు గైడెన్స్లో ఇది చేయడం జరిగింది సార్ దీస్ ఎ వర్చువల్ లర్నింగ్ స్టూడియో సార్ యాక్చువల్లీ వర్చువల్ ఇంటరాక్టివ్ డిజిటల్ స్టూడియో సార్ దీని నుంచి మాకు మూడు వేల మంది టీచర్స్ కొరత ఉంది సార్ సో దానికి ఏం చేశామంటే ఈ మూడు వేల మంది టీచర్స్లో ఫైవ్ హండ్రెడ్ టీచర్స్ హిందీ టీచర్స్ లేరు సార్ సో ఈ టెన్త్ క్లాస్కి హిందీ చెప్పేవాళ్ళు లేరు సో దాంతో ఏం చేసామంటే సార్ ఈ ప్లాన్ ది స్టూడియో సార్ నెక్స్ట్ లైట్ సో ఈ స్టూడియో బేసిక్గా ఇలా తయారు చేశాను సార్ ఈ స్టూడియో నుంచి వర్చువల్గా ఒక యాభై మంది టీచర్స్ వాలంటరీగా వచ్చారు సార్ వాళ్ళే ముందుగా బెస్ట్ టీచర్స్ ఇన్ ద డిస్ట్రిక్ట్ వాళ్ళకి పీరియడ్స్ చెప్పమన్నాను సార్ సో దట్ వాళ్ళు చెప్తున్నది ఒక చిన్న ఎటువంటి ఖర్చు పెట్టకుండా సార్ ఐఏపీ ప్యానల్స్ ఉన్నాయి మనకి స్కూల్లలో వాటి చిన్న వెబ్కామ్ పెట్టేసి ఇంటరాక్టివ్గా అక్కడి నుంచి కట్టి టీచింగ్ స్టార్ట్ చేశాం సార్ సో ఇది ఒక టూ మంత్స్ కంటిన్యూగా ఆల్ సబ్జెక్ట్లో టీచర్లకి పా లెస్ పిల్లలకి పాఠాలు చెప్పడం జరిగింది సార్ ఎస్పెషల్ టెన్త్ క్లాస్ ఓకే చేశాం సార్ దిస్ ఇస్ ద లైవ్ థింగ్ టీచర్ ఈస్ టీచింగ్ సార్ సో పిల్లలందరూ వింటున్నారు సో సత్యార్ సార్ ద డిస్ట్రిక్ట్ రూట్ ఆఫ్ అనంతపురం సార్ థర్టీ టూ మండల్ సార్ so basically sir the district is uh, near to bangalore and uh, the weather is completely dry sir the it has the altitude sir when it comes to altitude, penugonda is under average elevation is 769 meters sir when uh, at the same time dharmavaram is 345 meters sir it shows that it completely uh, upland area with higher altitude sir even the madaksera is also uh, 676 meters higher there because it slopes towards Karpa and andanthapuram sir where, whenever there is rainfall the water flows towards Anantapuram and Karpa through Chitravati and Penna rivers. This is the uh, overview of the district, sir. Sir, district also border length is 650 kilometers, sir, uh, with Karnataka. Especially, it is also porous border with uh, Tumkur and uh, chibalapur being the major uh, districts on the other side, sir. sir uh, the reason why I mentioned this, sir. Primary sector, sir, is contributing 36 percent, sir. Secondary sector is 31 percent, and uh, థర్టీ త్రీ పర్సెంట్ సార్ టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ ఎయిట్ సిక్స్టీ సిక్స్ సార్ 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 నమస్తే నంద్య డిస్ట్రిక్ట్ ఈజ్ ప్రైమర్లీ డిపెండెంట్ ఆన్ అగ్రికల్చర్ అండ్ ఎలర్స్ సెక్టార్ సార్ విత్ టెంపుల్ టూరిజం ప్రొవైడింగ్ అడిషనల్ సార్ అగ్రి అండ్ ఎలర్ట్స్ సెక్టార్స్ ఫార్టీ త్రీ పర్సెంట్ డిస్ట్రిక్ట్ టోటల్ జీవీఏ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి సార్ ఆఫ్టర్ ద అగ్రికల్చర్ సెక్టార్ ద సర్వీసెస్ సెక్టర్ ఇస్ ద లార్జెస్ట్ కాంట్రిబ్యూటర్ విత్ థర్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ జీవీఏ సార్ Followed by industry sectors with 18% of total district GVA. Sir. This is overall 100% contributions. Now district aims to increase this to 46,555 crore GVA with a growth rate of 15.45%. So sir. Sir, uh, action plan brief chase answer. Agriculture sector, including subsectors low, horticulture uh, contributing more, followed by livestock, then agriculture. Sir. డిస్టిక్లో చూస్తే సార్ అగ్రికల్చర్ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ హెక్టేర్స్ ఆఫ్ ఫాలో ల్యాండ్ సార్ ఆర్ లిమిటెడ్ టు మోనోక్రాపింగ్ సార్ సో దిస్ టైం ఫార్టీ థౌజండ్ హెక్టేర్స్ని ఎలాగైనా మనము తీసుకురావాలి బేసింగ్ ఆన్ ద సాయిల్ సూటబులిటీ మనం కొర్రా సోయాబీన్ బాజ్రా బ్లాగ్రామ్ అండ్ సిసామం ఎంకరేజ్ చేయొచ్చు అని ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ తీసుకువెళ్ళాం సార్ ఆర్ఈర్ఎస్ సపోర్ట్ ఇచ్చారు సార్ ఇఫ్ స్టిల్ రిక్వైర్డ్ స్పెషల్ సిఎస్ఆర్ని అడిగి ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ సపోర్ట్ కూడా తీసుకుంటాం సార్ ఎందుకంటే సార్ ఓవరాల్ చూస్తే థౌజండ్ క్రోర్ లాస్ట్ టు ద డిస్ట్రిక్ట్ అండ్ ఆల్సో ఫార్మింగ్ కమ్యూనిటీ సార్ సెకండ్ ఫోకస్డ్ ఇనిషియేటివ్ సార్ కల్టివేషన్ ఆఫ్ దేశీ వెరైటీస్ సార్ లైక్ పుంగార్ కాలాబత్తి నవారా మాపిల సాంబ ఎందుకంటే సార్ ప్రిఫర్డ్ బై విత్ ద కన్జ్యూమర్స్ ఫర్ దర్ హెల్త్ బెనిఫిట్స్ సార్ Sir, in the district action plan of Anantapur, sir, uh, agriculture, we are fo will focus on soil health diagnostics and ZBNF expansion to 33,000 hectares, sir. Horticulture, area expansion, micro-irrigation, post-harvest management, as per the target uh, we have indicated. I'll speak in detail in the coming slides, sir. Livestock, departmental activities, sir. Uh, forest, afforestation, nursery, restoration to improve the green cover, sir. Fishing, we don't have much scope, but we will improve the optimal utilization, sir, so density will increase. So, mining sir, mineral revenue we will increase uh, by seventy crores and recasting of Patta land sir. So manufacturing we are targeting two large units and uh, some uh, MSME units sir. Coming to the electricity, gas and water sir, CBG land thousand acres is already given. Suryagar, Kusum we will target sir. AG and P two stations and pipeline work is happening sir. March and we will complete sir. Coming to construction sir, HNSS is widening NH five forty four D. Are going on, sir. We will ensure smooth uh, implementation. Next slide, sir. Coming to tourism, sir, uh, we have developed three clusters and uh, three circuits. We will consolidate that. Gutti Fort and wayfinding signages, we want to put up, sir, given our location. Railway projects say LA is going to get completed, sir, in one month. Communication, we have six sites, advanced portion is given, sir. Uh, banking is to improve the credits up to 23,000 crores, sir. <laughs> అనంతపూర్ వైఎస్ఆర్ నంద్యాల కర్నూల్ ఇక్కడ మనకు ప్రాక్సిమిటీ బెంగళూరు ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ వల్ల అనంతపూర్ జిల్లా ఎస్పెషలీ సత్యసాయి జిల్లాకు చాలా బెనిఫిట్ వస్తుంది దీని అనంతపూర్ కూడా ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్ డెవలప్మెంట్ అంతా ఈ సైడ్ వచ్చే అవకాశం ఉంది దాన్ని ఇంకా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది కియా మోటార్స్ వచ్చాక టోటల్ సిచ్యువేషనే మారింది ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే ట్వెల్వ్ పాయింట్ టూ జీరో టూ ఓవరాల్ స్టేట్ గ్రోత్ మూడు లక్షల పదకొండు వేల నాలుగు రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ మనం ప్రొజెక్ట్ చేసింది ఇరవై ఐదు దీంట్లో నెంబర్ వన్ సత్య సాయి వస్తుంది సత్యసాయి యాజాన్ టుడే మూడు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ హయెస్ట్ ఇన్ ది జోన్ ఈ ఐదుట్లో అంటే అబౌవ్ స్టేట్ ఆవరేజ్ అయితే ఈ సంవత్సరం వాళ్ళు గ్రో అయింది థర్టీన్ పాయింట్ ఫైవ్ సెవెన్ గ్రో అయ్యారు ఏ గుడ్ గ్రోత్ రేట్ పాజిటివ్ గ్రోత్ రేట్ అవో స్టేట్ యావరేజ్ ఉన్న మళ్ళీ గ్రోత్ కూడా బెటర్ గ్రోత్ వచ్చింది ఈ జోన్లో కూడా దే డన్ బెటర్ అంటే ఐదు జిల్లాల్లో నెంబర్ వన్ గ్రోత్ రేట్ సత్సాయి హైయెస్ట్ వాళ్ళు ఉన్నారు అది కంటిన్యూ చేసుకుంటూ నిలుపుకుంటూ వచ్చారు ఇంకొక పక్కన నెంబర్ టూ ప్లేస్లో ఉంది మూడు లక్షల నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు వస్తుంది ఈ సంవత్సరం అయితే ఇక్కడ వీళ్ళు వచ్చినప్పుడు గ్రోత్ రేట్ అయితే ట్వెల్వ్ పాయింట్ జీరో వన్ దేర్ ఇస్ ఎ మైనస్ జీరో వన్ పర్సెంట్ మైనస్ స్టేట్ యావరేజ్కి సెకండ్ లెవెల్లో ఉన్నారు కానీ అక్కడ తగ్గింది నెంబర్ థర్డ్ ప్లేస్ అనంత వైఎస్ఆర్ కడప రెండు మూడు రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు రూపాయలు వస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు గ్రో అయిన టెన్ పాయింట్ త్రీ ఫైవ్ మైనస్లో ఉన్నారు మీరు వన్ పాయింట్ సిక్స్ దగ్గర దగ్గర ఫోర్త్ ప్లేస్ వచ్చే కొందకి పైన వచ్చే కొందకి నంద్యాల నెక్స్ట్ వచ్చే కొంత నంద్యాల వచ్చింది రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు ఈసారి పన్నెండు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది కొద్దిగా పాజిటివ్లో ఉన్నారు మీ తర్వాత మీకు లాస్ట్కి వచ్చే కొద్దికి కర్నూలు రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు వస్తుంది లెవెన్ పాయింట్ ఫైవ్ టూ మైనస్ పాయింట్ ఫైవ్ ఉంది ఇవన్నీ చూసినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ జిల్లాల్లో సత్యసాయి వన్ నెంబర్ టూ అనంతపూర్ నెంబర్ త్రీ వైఎస్ఆర్ నెంబర్ ఫోర్ నంద్యాల నెంబర్ ఫైవ్ కర్నూల్ ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ ఎక్సెప్ట్ సత్యసాయి అన్ని మైన సత్యసాయి ఒకటి ఆల్మోస్ట్ ఆల్ అక్కడ అన్నీ ఇంకోటి వచ్చి నంద్యాల ఒకటి ఈ రెండు పాజిటివ్ ఉన్నాయి ఇంకా మూడు మైనస్ ఉన్నాయి మీ యొక్క డెలివరీలో కూడా మీరు చూసినప్పుడు నేను ముందు సర్వీసెస్ చెప్పాను ఆ సర్వీసెస్లో కూడా ఈ జిల్లాలు కర్నూలు ఇరవై ఒకటో ప్లేస్ నంద్యార్ పదహారో ప్లేస్ అనంతపూర్ ఇరవై మూడో ప్లేస్ సత్యసాయి ఇరవై నాలుగో ప్లేస్ వైఎస్ఆర్ పదిహేడో ప్లేస్ సర్వీస్ డెలివరీలో కూడా మీరు ఉన్నారు ఇన్హరెంట్ ఫ్యాక్టర్ స్ట్రెంగ్త్ ఆర్టికల్చర్ ఆర్టికల్చర్ కానీ లైవ్ స్టాక్ కానీ పులప్ చేస్తుంది రెండోది ఈ జిల్లాలోకి అడ్వాంటేజ్ ఇండస్ట్రీకి కూడా ఎక్కువ స్కోప్ ఉండే జిల్లాలకి అటు కర్నూలు ఇటు అనంతపూర్ రెండు మధ్యలో వచ్చే గిందుపూర్ ఇవన్నీ కూడా సత్సాయి ఇవన్నీ వస్తాయి ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది లాట్ ఆఫ్ ఆపర్చునిటీ జిల్లా ఇది ఈ మొట్టం ఈ ఏరియా అందులో మనం చూసినప్పుడు మీరు కొన్ని రిక్వెస్ట్లు కూడా వచ్చాయి కూడా నేను రాసుకున్నాను సత్యసాయిబాబా హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఉంటాయి దాన్ని ఏ విధంగా చేయాలనో అన్ని విధాలు మనం చేయడానికి ముందుకు పోతాం దాన్ని ఒకసారి మాట్లాడి మేము కూడా ఒక నిర్ణయం చేసి మీకు ఇన్ఫామ్ చేస్తాం అందరినీ ఈజ్ ఏ గేమ్ చేంజర్ హియర్ ఈ రెండు మూడు జిల్లాలకు కూడా మూడు జిల్లాలకు ఎస్పెషలీ ఇందుపూర్ అనంతపూర్ కొంతవరకు కర్నూలు కూడా పత్తికొండ అవన్నీ కూడా వస్తాయి ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలనో ఇప్పటికే మనం ఎక్స్పాన్షన్ పోయాం ఎక్కడికక్కడ చెరువులకు నీళ్ళు ఇవ్వడం కానీ అవన్నీ మనం చేస్తాం కడపలో నీటి ఎద్దటి లేదు నంద్యాలు కూడా వన్ ఆఫ్ ది మోస్ట్ ఇరిగేటెడ్ ఏరియా నంద్యాల కడప ఒక సెనారి ఈ రెండు జిల్లాల్లో వాటర్ ప్రాబ్లం లేదు రెండోది కర్నూల్ ఇస్ ది బిగ్గెస్ట్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం కర్నూల్ని వ్యూ టు గేట్ ఇంకొక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే ప్రాంతం ఇది సత్సాయ్ ఎయిర్పోర్ట్ ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కడప ఎయిర్పోర్ట్ రోడ్స్ అన్ని కూడా నేషనల్ హైవేస్ నేరుగా కర్నూలు నుంచి ఆ రోడ్డు వచ్చిందంటే తిరుపతి రోడ్డు వచ్చింది చిత్తూరుకు వస్తుంది ఇంకొక రోడ్డు ఇప్పుడు కొత్తగా వచ్చే రోడ్డు కూడా అమరావతి టు పులివెందులో పోయి బెంగళూరుకు వస్తుంది बैंगलूर टू हैदराबाद रोड